రామ్ రామ్. ఈరోజు ఆగస్టు 9 ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వారోత్సవ సభకి వచ్చినటువంటి వారందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం గతంలో మనలు ముందు మాట్లాడిన పెద్దలు కూడా చెప్పారు. ఇవాళ ఆదివాసీ దినోత్సవం అని అంటే ఏదో ఒక సభలాగా జరుపుకొని ఏదో పండగలాగా చేసుకొని సంబరపడి ఇంటికి వెళ్ళిపోవడం కాదు, మన హక్కులను గుర్తించాలి, దాన్ని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని మనలో గుర్తు చేశారు. వాస్తవానికి ఐక్యరాజ్య సమితి ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఆ సందర్భంగానే ఆ రోజు నాడు తీర్మానం చేశారు. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కలిసి అట్టడుగున ఉన్నటువంటి ఆదివాసీ ప్రజల అభ్యున్నతి కోసం ఆదివాసీలందరూ అభివృద్ధి చెందాలని చెప్పి ఆ దిశగా అన్ని దేశాలలో ఉన్నటువంటి ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పి ఆనాడు ఐక్యరాజ్య సమితి తీర్మానం చేసింది. అప్పటి నుండి కనీసం ఒక 10 సంవత్సరాల పాటు దశాబ్దోత్సవాలుగా ఆదివాసీల కోసం కేవలం ఒక ఆదివాసీల అభివృద్ధి కోసమే పనిచేయాలని చెప్పి తీర్మానం చేసినారు. కానీ ఏ ఒక్క రోజు కూడా ఈ యొక్క ప్రభుత్వాలు ఎక్కడ కూడా పనిచేసినటువంటి సందర్భాలు లేవు. ఏదో పై పైన ఎక్కడైనా వ్యవహరిస్తున్నారు తప్ప ప్రభుత్వమే అధికారికంగా చేస్తే ఆదివాసీల కోసం ఉన్నటువంటి చట్టాలని గురి చేయాల్సి వస్తుంది. ఆదివాసీల కోసం ఒక ప్రభుత్వం ఏమాత్రం పనిచేస్తూ ఉందో భవిష్యత్తులో ఏం పని చేయాలో ఒక చర్చ పెట్టాల్సి వస్తుంది అని చెప్పి ఇవాళ ఆదివాసీలను అణచివేయడం కోసమే, ఇవాళ ఆదివాసీలు ఉన్నటువంటి చట్టాలను ఎత్తివేయడం కోసం, వాళ్ళ హక్కులను కాలరాయడం కోసం ఆ ఉద్దేశపూర్వకంగా ఇవాళ ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం కూడా ఇవాళ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని అధికారికంగా జరపడానికి వారు సిద్ధంగా లేరు. ఎక్కడైనా మనం మా హక్కులు కాలరాసబడుతున్నాయి, మా చట్టాలు పోతున్నాయని చెప్పి మనం ధర్నాలు నిరసనలు చేస్తే మన నాయకులను అరెస్ట్ చేసి జైల్లో పెడతా ఉన్నారు, అక్రమ కేసులు పెడతా ఉన్నారు, నిర్బంధిస్తూ ఉన్నారు. మనం తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘంగా ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో, ముఖ్యంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా మన సంఘంగా పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున కార్యాచరణ ఒక రూపొందించుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసింది. అప్పుడున్నటువంటి ప్రభుత్వం మన ఉద్యమాన్ని ఆపడం కోసం, పోడు రైతులను అణచివేయడం కోసం అప్పుడున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ఈ ఆదివాసీలు అడవిని నాశనం చేస్తా ఉన్నారు, వీళ్ళు కొండముచ్చులు కోతులు అని చెప్పి నిండు అసెంబ్లీలో మాట్లాడినటువంటి చరిత్ర ఆ ప్రభుత్వానికి ఉంది. అంటే దీన్ని అణచివేయడం కోసం అడవి సర్వనాశనం అవడానికి కారణం ఈ ఆదివాసులు అని చెప్తా ఉన్నారు.
ఇవాళ అడవులు ఉన్న దగ్గరనే ఆదివాసులు ఉన్నారు, ఆదివాసులు ఉన్న దగ్గరనే అడవి ఉన్నది అనేటటువంటిది ఇవాళ ప్రపంచ మేధావులు చెప్తున్నటువంటి వాస్తవం. కానీ ఇవాళ ప్రభుత్వం మనం తప్పుదో పట్టించడం కోసం ఆ రోజు నాడు అసెంబ్లీలో మాట్లాడితే మన ఓట్లతో గద్దెనెక్కినటువంటి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఏ ఒక్కరు కూడా మన పక్షాన మాట్లాడలేదు. ఆ రోజు నాడు మనకున్నటువంటి ఏకైక నాయకుడు, మన ఆదివాసుల ఓట్లతో గెలిచినటువంటి ప్రజాప్రతినిధి మన పక్షాన నిలబడి ఆ రోజు మాట్లాడాడు. ఇప్పుడే మనం ఆ మహనీయులకు పూలమాలలు అర్పించాం. ఆ రోజు నాడు మన రాష్ట్ర అధ్యక్షుడిగా మన sunnam Rajaiah గారు ఉన్నారు. ఆ రోజు నాడు ఆయన మాట్లాడి మా ఆదివాసులని, మా ఆదివాసీ సమాజాన్ని పూర్తిగా నువ్వు ఈ రకంగా అవమానం చేస్తే ఖబర్దార్ అని చెప్పి, మా ఆదివాసులకు క్షమాపణ చెప్పాలని చెప్పి అసెంబ్లీలో ఆయన ప్రకటన చేసి అసెంబ్లీలో బయటకు వచ్చిండు ఆయన. మా ఆదివాసుల క్షమాపణ చెప్తేనే నేను మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెడతా అని చెప్పి అసెంబ్లీని వ్యతిరేకించి ఆయన బయటకు వస్తే అప్పుడు ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అయ్యా నా తప్పైంది మీ ఆదివాసులు ఇంత మాట మాట్లాడినందుకు అని చెప్పి ఆయన క్షమాపణ చెప్తే అప్పుడు మన sunnam Rajaiah గారు అసెంబ్లీలోకి వెళ్ళి మన పక్షాన్ని ఆయన అసెంబ్లీలో మాట్లాడి, ఇవాళ ఆదివాసుల వలన, పోడు రైతుల వలన అడవి నాశనం కావడం లేదు, కార్పొరేట్ కంపెనీల వలన, అడవి దొంగల వలన, అటవీ శాఖ అధికారులు అడవిని అమ్ముకోవడం వలన ఇవాళ అడవి నాశనం అవుతుంది తప్ప ఈ ఆదివాసుల వలన, పోడు సాగుదారుల వలన అడవి నాశనం అవ్వట్లేదు అని చెప్పి ఆయన గలమెత్తి మన పక్షాన మాట్లాడిన మహాన్ నాయకుడు కామ్రేడ్ sunnam Rajaiah గారు. కాబట్టి ఇట్లాంటి మహనీయులని వాళ్ళు గుర్తు చేయాల్సి వస్తుందని చెప్పి అలా ప్రభుత్వాలు చేస్తలేరు. ఇప్పుడే మన వాళ్ళు మాట్లాడారు, మన చట్టాలు పోతా ఉన్నాయి. ఇవాళ మన ఏజెన్సీ చట్టాలను కూడా పూర్తిగా రద్దు చేస్తూ ఉంది. ఇవాళ bjp కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏజెన్సీలో ఉన్నటువంటి చట్టాలు పూర్తిగా తొలగించబడతా ఉన్నాయి. ఏజెన్సీలో ఉన్నటువంటి 107 చట్టం కానీ, జీవో నెంబర్ 3 కానీ ఇట్లాంటి చట్టాలు పూర్తిగా రద్దు చేయబడతా ఉన్నాయి. ఇవాళ జీవో నెంబర్ 3 అనేటువంటిది ఇప్పటికే పూర్తిగా తొలగించారు. ఈ కేంద్ర ప్రభుత్వం దాన్ని పూర్తిగా తీసిపడేసింది. జీవో నెంబర్ 3 కనుక అమలు జరిగితే ఏజెన్సీ ప్రాంతంలో స్థానికులకే ఉద్యోగాలు కల్పించాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని పూర్తిగా పక్కదో పట్టించేసి అక్కడ ఎవరికైనా ఉద్యోగాలు ఇవ్వచ్చు అని చెప్పి ఈ ఆదివాసీలకు ఉద్యోగాలు కల్పన అందకుండా, విద్యను అందకుండా, అక్కడ చదువుకున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అందకుండా ఇవాళ జీవో నెంబర్ 3 అనేటువంటిది ఇవాళ ఈ కేంద్ర ప్రభుత్వం తీసేసి పడేసింది. అంతేకాదు, ఇవాళ అడవినంతటి కూడా కార్పొరేట్ కంపెనీలకు, పెట్టుబడిదారులకు, బడా కార్పొరేట్ కంపెనీలు కట్టుబెట్టడం కోసమే ఈ అడవిని అంతా కూడా పూర్తిగా దారదత్తం చేయడం కోసం ఇవాళ అడవులని కాపాడుతున్నటువంటి పేరుతోటి, జంతువులను పెంచుతున్నాం అనేటువంటి పేరుతోటి కొత్త కొత్త చట్టాలు పట్టుకొని వస్తూ ఉంది. మొన్ననే మనం పెద్ద ఎత్తున దాన్ని నిరసన చేశాం. జీవో నెంబర్ 49, ముఖ్యంగా జీవో నెంబర్ 49 ఇతర జిల్లాలలో ఏమంటా ఉన్నారు, ఇది జీవో నెంబర్ 49 అనేటటువంటిది komarambhim జిల్లాకి మాత్రమే వర్తిస్తూ ఉంది. komarambhim జిల్లాలో 339 గ్రామాలు ఆ చట్టం కిందకి వస్తూ ఉన్నాయి కాబట్టి ఆ ప్రాంతంలోనే ఉన్నది తప్ప మరే ప్రాంతంలో లేదు అని చెప్పి కొన్ని జిల్లాలలో మాట్లాడుతూ ఉన్నారు. మేము కొన్ని జిల్లాలు ప్రత్యక్షంగా చూసాం. మరి ఇక్కడ 339 గ్రామాలలో మరి ఆ ఏజెన్సీ గ్రామాలు, ఆ గ్రామాలలో గ్రామ సభలు చేశారా, ఆ గ్రామ సభ తీర్మానం ఆమోదించారా అనేటువంటిది మీకు అందరికీ కూడా ఐడియా ఉంటుంది, తెలిసే ఉంటుంది. వాస్తవానికి అయితే గ్రామ సభలు జరపకుండానే తీర్మానం చేసినటువంటిది కూడా మనకు బయటకు వచ్చింది. అంటే ఇవాళ ఈ ప్రభావం వలన మంచిర్యాల జిల్లాలో కానీ, అట్లనే ఆదిలాబాద్ జిల్లాలో కానీ, అట్లనే నిర్మల్ జిల్లాలో కానీ, ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ ప్రభావం చూపెడతా ఉంది. మొన్న మంచిర్యాల జిల్లాలో ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు దాదాపు ఒక 100 సంవత్సరాల కాలంగా అక్కడ ఒక గ్రామం స్థిరంగా ఉంది. గతంలో అధికారం ఉన్నప్పుడు టీడీపీ ప్రభుత్వం ఆ గ్రామానికి ఇల్లు మంజూరు చేసింది. అక్కడ ఉన్నటువంటి ఆదివాసులు ఇల్లు నిర్మాణం చేసుకున్నారు. ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అక్కడ ఇల్లు మంజూరు చేసింది, ఇల్లు కట్టుకున్నారు. ఎప్పుడైతే ఈ జీవో నెంబర్ 49 పరిగణలోకి వచ్చిందో, ఎప్పుడైతే ప్రభుత్వం అధికారికంగా జీవో నెంబర్ 49 మేము అమలు చేస్తున్నామని చెప్పి తెర మీదకి వచ్చిందో, అప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆ గ్రామానికి ఇల్లు మంజూరు చేస్తే మీరు కట్టుకోవడానికి వీల్లేదు అని చెప్పి అటవీ శాఖ అధికారులు అక్కడ అందరికీ నోటీసులు ఇచ్చేసి, మీరు ఇల్లు కనుక కడితే మీ పైన అందరిపైన కేసులు చేయబడుతుందని చెప్పి వాళ్ళు ఆ రైతులందరూ కూడా ఆదివాసులు హెచ్చరించారు. అంటే ఇలా మంచిర్యాల జిల్లాలో కానీ ఆదిలాబాద్ జిల్లా పైన కానీ లేదు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, మరో ఫారెస్ట్ అధికారులు ఈ రకంగా ఆంక్షలు పెడతా ఉంటే ఇవాళ ఏ జిల్లా పైన లేదని మనం ఎట్లా అనుకోగలుగుతాం? కాబట్టి దీన్ని శాశ్వతంగా రద్దు చేయాలని చెప్పి మనం గత నెలలో 21వ తారీఖు రోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మనం బంద్కు పిలుపునిచ్చాం. అప్పుడు గ్రామ గ్రామాన, మండల స్థాయి, జిల్లా స్థాయి అన్ని కేంద్రాల పెద్ద ఎత్తున నిరసనలు జరిగినాయి. ఈ ప్రభుత్వానికి మనం ఒకటే హెచ్చరిక చేస్తాం, ఈ జీవో నెంబర్ 49 చట్టాన్ని పూర్తిగా రద్దు చేయకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, ఈ రెండు ప్రభుత్వాలకి పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేసి మా ఆదివాసీ సత్తా చూపాల్సి వస్తుందని చెప్పి మనం ఒక ధర్నాలు, నిరసనలు, రాస్తారోకోలు, బంధులు మనం చేశాం. అప్పటికప్పుడు ఆ ప్రభుత్వం నిర్ణయం చేసి జీవో నెంబర్ 49 అమలు చేస్తే వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మా ఓట్లకు దెబ్బ పడుతుందని చెప్పి ఆదివాసుల ఓట్ల లబ్ధి కోసం మేము తాత్కాలికంగా రద్దు చేస్తున్నామని చెప్పి, ఆ నిలుపుదల చేస్తున్నామని చెప్పి ఆ రోజు నాడు ముఖ్యమంత్రి ప్రకటన చేశారు. మనం అప్పటికే అంటా ఉన్నాం, దీన్ని శాశ్వతంగా రద్దు చేయాలి తప్ప ఏదో తూతూ మంత్రంగా నిలుపుదల చేస్తే మరే టైంలోనైనా ఆ తర్వాత మీరు ఎప్పుడైనా కానీ దీన్ని అమలు చేస్తే కనుక ఆదివాసీ నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పి మనం ఆ రోజు నాడు డిమాండ్ చేస్తాం. అప్పటికే కొన్ని ఆదివాసీ సంఘాలు, కొంతమంది నాయకులు దానికే సంబరపడిపోయి ఎవరైతే చట్టాలు తెచ్చారో ఆ చట్టాలకు కాస్త నిలుపుదల చేసినందుకే సంబరపడి సంబరాలు చేసుకున్నారు.
అంటే మన ఆదివాసుల ప్రేమను పొందడం కోసం ఒకవైపు నుండి చట్టాలు వాళ్ళే తీసుకొస్తారు, మనకు అన్యాయం జరిగే చట్టాలు వాళ్ళే తీసుకొస్తారు. కానీ ఆ చట్టాలను కొద్దిగా ఆపినంత మాత్రాన మళ్ళీ వాళ్ళు మన ఆదివాసుల యొక్క ప్రేమను పొందడం కోసం, ఇట్లాంటి మెప్పులు పొందడం కోసం ఈ రకంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి ప్రభుత్వాలు మనం చేసినటువంటి అన్యాయాలను, దురాక్రమణను మనం గుర్తించకపోతే భవిష్యత్తులో మనం కూడా చాలా ప్రమాదాలు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. మనకు ఉన్నటువంటి వనరులను కూడా ఇలా దోచుకుంటా ఉంది, మనకు ఉన్నటువంటి అటవీ ఉత్పత్తులను దోచుకుంటా ఉంది. కానీ మన కనీస అవసరాల కోసం అడవిలోకి వెళ్తే అడవి పైన హక్కులు లేవని చెప్పి మనకు ఇలా చేస్తూ ఉన్నారు. అటవీ హక్కుల చట్టం ప్రకారం అడవి మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి ప్రతి ఆదివాసీకి అటవీ ఉత్పత్తులను పొందే హక్కు ఉంది. అడవిలో దొరికినటువంటి ఆ ఉత్పత్తుల పైన ఆధారపడి జీవించినటువంటి ఆదివాసులు వాటిని అమ్ముకునే హక్కు ఉంది. దానిని పూర్తి అనుభవించినటువంటి హక్కు కూడా ఆ ఆదివాసులకు ఉంది. ఒక దగ్గర గమనించాం, అటవీ ఉత్పత్తులు అంటే తేనె, జిగురు, బంక, వెదురు, అతని లక్క, ఇవి కాకుండా ఇంకా ఇతరత్ర వనరులు కూడా ఉన్నాయి. వీటిని అనుభవిస్తూ ఉన్నటువంటి క్రమంలో ఒక దగ్గర మన ఆదివాసీలు అడవిలో దొరికితే లక్క, మన బంగారం లక్క ఉంటుంది.